రైట్, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రాజధాని ఢిల్లీలో ఉన్నారు. ఇక పలువురు కేంద్ర పెద్దలతో సమావేశాలు చేయబోతున్నారు అండ్ కీలక అంశాలపై చర్చించబోతున్నారు. ముందుగా అమిత్ షాతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ ఉంటుంది. ఇటీవల తెలంగాణకి నాలుగు వందల పదహారు కోట్ల పైచిలకు ఎస్డీఆర్ఎఫ్ నిధులను విడుదల చేసింది కేంద్రం. అయితే ఆ వరద నష్టం సాయం పెంచాలని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేయబోతున్నారు హోంమంత్రికి. అండ్ ఇక విభజన చట్టంలో పెండింగ్ అంశాలపై కూడా చర్చించే ఛాన్స్ ఉంది. ఇటు మూసీ ప్రక్షాళన చేపట్టిన నేపథ్యంలో నమామి గంగా తరహాలో నిధులు కేటాయించాలని కోరే అవకాశం కనిపిస్తోంది. ఇంకా అటు ఏపీ సీఎం చంద్రబాబు కూడా ఢిల్లీ చేరుకున్నారు. కాసేపట్లో ప్రధాని మోదీతో సమావేశం కాబోతున్నారు. అలాగే కేంద్ర మంత్రులు అమిత్ షా, గడ్కరీ, అశ్విని వైష్ణవ్, నిర్మలతో కూడా భేటీ కానున్నారు. ఇక ఇందులో చాలా కీలక అంశాలను చర్చిస్తారు బాబు. అందులో లడ్డూ కల్తీ వ్యవహారం కూడా ఉండబోతోంది. ఇలా ఇద్దరు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఢిల్లీలో ఉండడం ఒక
గూడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ద్వారా పది లక్షలు సంపాదిస్తున్నారు రాజు గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంట్రెస్టింగ్ చర్చకు తావిచ్చింది. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందిస్తారు ఢిల్లీ నుంచి లైవ్లో. మహాత్మా, ఢిల్లీలో ఇద్దరు సీఎంలు ఉన్నారు. వారి షెడ్యూల్ ఏంటి, ఎవరెవరిని కలుస్తున్నారు, అంటే వేటి గురించి ప్రధానంగా చర్చించబోతున్నారు?
ఇందులో ముందుగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి చూసుకుంటే ఆయన నిన్న రాత్రే ఢిల్లీ చేరుకున్నారు. ఈ ఉదయం విజ్ఞాన్ భవన్లో జరిగిన మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సదస్సులో పాల్గొన్నారు. కొద్దిసేపటి క్రితమే నా వెనకాల కనిపిస్తున్న హోంమంత్రి అమిత్ షా నివాసానికి వచ్చి ఆయనతో విడిగా మళ్ళీ భేటీ అయ్యారు. దాదాపు అరగంట పాటు ఆయనతో చర్చలు జరిపారు. నిజానికి ఎల్డబ్ల్యూ స్టేట్స్ సమావేశంలోనే అక్కడే కలిసి మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ అక్కడ ఇంకా చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి విడిగా అమిత్ షా అపాయింట్మెంట్ తీసుకుని ఇప్పుడు ఇంటికి వచ్చి కలిసి వెళ్ళారు. ఇప్పుడు రీసెంట్గా ఈ వరదలు, ఇతరత్ర ప్రకృతి వైపరీత్యాల కారణంగా చోటు చేసుకున్న నష్టం, వీటన్నిటికీ సంబంధించి ఖమ్మం జిల్లాలో సంభవించినవి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా వేర్వేరు జిల్లాల్లో సంభవించిన వరద నష్టం, వీటి మీద కేంద్రం కేంద్రానికి ఒక నివేదిక అయితే ఆల్రెడీ వచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ ఫండ్స్ కింద విడుదల చేసిన మొత్తం అది సఫిషియెంట్గా లేదు, జరిగిన నష్టంతో పోల్చుకుంటే చాలా తక్కువ అమౌంట్, కాబట్టి మరికొంత ఆర్థిక సహాయం కావాలి అన్నదే తెలంగాణ ప్రభుత్వం కోరుతోంది. ఆ విషయాన్ని చెప్పడం కోసమే ప్రస్తుతం అమిత్ షాతో విడిగా అపాయింట్మెంట్ తీసుకుని రేవంత్ రెడ్డి కలిసినట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే నోడల్ ఏజెన్సీగా కేంద్ర హోంశాఖనే ఉంటుంది డిజాస్టర్స్కి సంబంధించి, కాబట్టి హోంమంత్రిని కలవడం ద్వారా ఈ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ మరింత కొంత పెంచే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆయన కలిశారు. ఇంకా దీంతో పాటుగా విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న ఇతర అంశాల గురించి కూడా చర్చించినట్టుగా తెలిసింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ చేరుకున్నారు. ఆయన కాసేపట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ కాబోతున్నారు. వరుసగా ఈరోజు రేపు భేటీలున్నాయి. ఇటు ప్రధాని, ఆ తర్వాత అశ్విని వైష్ణవ్, కేంద్ర రైల్వే శాఖ, IT కమ్యూనికేషన్ల శాఖ మంత్రిగా ఉన్న అశ్విని వైష్ణవ్తో కూడా ఆయన సమావేశమవుతారు. ఈ ప్రధానితో మొత్తం రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాల గురించి చర్చించే అవకాశం ఉంది. అందులో అమరావతి రాజధానికి ప్రకటించిన పదిహేను వేల కోట్ల రూపాయల నిధులే కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అలాగే విశాఖపట్నం రైల్వే జోన్, ఇంకా ఇతర అనేక అంశాల గురించి ఆయనతో చర్చించే అవకాశం ఉంది. తర్వాత ఎక్స్క్లూజివ్గా విడిగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశమవుతున్నారు. విశాఖ రైల్వే జోన్ ప్రారంభోత్సవం గురించి ఆయనతో చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు అంటే రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ క్లియర్ చేసి ఇచ్చింది కాబట్టి వీలైనంత త్వరగా ఆ జోన్ భవనాలను నిర్మించి అక్కడ జోన్ యాక్టివిటీని ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. సో దానికి సంబంధించి చర్చించే అవకాశం ఉంది. రేపు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో, రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, ఇంకా మరికొన్ని శాఖల మంత్రులతోటి చంద్రబాబు వరుసగా భేటీలు కాబోతున్నారు.
Okay
రాష్ట్రానికి సంబంధించిన ఆయా శాఖలకు సంబంధించిన పెండింగ్ అంశాలను ఆయా మంత్రులతోటి చర్చించే అవకాశం ఉంది.
రైట్ మహాత్మా. రైట్, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు హస్తినలోనే ఉన్నారు. చాలా కీలక సమావేశాలు ఉన్నాయి వరకు ముందుగా రేవంత్ రెడ్డి ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు. అందులో వరద సాయం గురించి ప్రధానంగా చర్చించబోతున్నారు. ఇప్పటికే కేంద్రం వరద సాయం నిధులు విడుదల చేసింది. అయితే ఆ వరద సాయాన్ని పెంచాలని రేవంత్ విజ్ఞప్తి చేయబోతున్నారు. అటు చంద్రబాబు కూడా కీలక సమావేశాలు ఉన్నాయి. చాలా మంది మంత్రులతో ఇవాళ రేపు బాబు ఆ సమావేశాలు జరగబోతున్నాయి.